మీరు చేసే కర్మలకు ఫలితం మీరు ఎప్పుడు అనుభవిస్తారో తెలుసా? ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఏంటో అంతా మా కర్మ అంటుంటారంతా. అసలు ఈ పదం ఎందుకు వాడతారు? కర్మ అనే మాట అనొచ్చా? ఇంతకీ కర్మ అంటే ఏంటి? జీవితంపై దీని ప్రభావం ఎంత? హిందూ మతం ప్రకారం మనిషి ఆధీనంలో కర్మ, భగవంతుని ఆధీనంలో కర్మ ఫలం ఉంటాయి. ప్రతి మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కర్మలు చేస్తూనే ఉంటారు. చేసే ప్రతి కర్మకు ఫలితం అనుభవించే తీరాలి. చేసిన కర్మలకు అనుభవించే ఫలాన్నే కర్మఫలం అంటారు. వాస్తవానికి జీవితంలో ప్రతి అడుగులో ఎదురయ్యే సంఘటనలన్నీ కర్మఫలమే అంటారు పండితులు. ఇంతకీ కర్మ అంటే ఏంటి? వాటిలో ఎన్ని రకాలున్నాయో, ఏ ఫలితాన్ని ఎప్పుడు అనుభవిస్తారో తెలుసా? కర్మలు మూడు రకాలు. ఒకటి ఆగామి కర్మలు, రెండు సంచిత కర్మలు, మూడు ప్రారబ్ధ కర్మలు. ఆగామి కర్మలు ప్రస్తుతం మనం చేస్తున్న ప్రతి కర్మ ఆగామి కర్మల క్రిందకే వస్తాయి. వాటిలో కొన్ని వెంటనే ఫలితాన్నిస్తాయి, మరికొన్ని తరువాత కాలంలో, కొన్ని మరు జన్మల్లో ఫలితాన్నిస్తాయి. అసలు కొన్ని కర్మలు ఎలాంటి ఫలితాలను ఇవ్వకపోవచ్చు కూడా. మనం భోజనం చేస్తాం, ఆ కర్మ ద్వారా వెంటనే ఆకలి తీరుతుంది. దాన ధర్మాలు చేస్తాం, పుణ్యకార్యాలు చేస్తాం, వాటి ఫలితం కొన్నాళ్లకు తెలుస్తుంది. ఇలా కొన్ని కర్మలు అప్పుడే ఫలితం ఇవ్వకుండా ఆ తర్వాత ఎప్పుడో ఇస్తాయన్నమాట. సంచిత కర్మలు. సంచిత కర్మలంటే పితృదేవతల ద్వారా ప్రాప్తించిన కర్మలు. తల్లిదండ్రులు చేసిన అప్పులు కొడుకు తీర్చడం లాంటి కర్మ అన్నమాట. పూర్వజన్మల్లో చేసిన ఆగామి కర్మల ఫలాలను వివిధ కారణాల వల్ల అనుభవించలేకపోతే అవి సంచిత కర్మలుగా మారుతాయి. అంటే వాటిని ఒక జన్మ నుంచి మరొక జన్మకి, అక్కడి నుంచి వేరొక జన్మకు బదిలీ అవుతాయి. అంటే ఈ శరీరాన్ని వదిలిపెట్టిన జీవుడు మరో శరీరాన్ని వెతుక్కున్న కర్మ ఫలాన్ని మాత్రం మూటగట్టుకుని తీసుకెళ్తాడట. ఇవే సంచిత కర్మలు. ప్రారబ్ధ కర్మలు. ప్రారబ్ధ కర్మలు అంటే పూర్వజన్మలో మనం చేసుకున్న పాప పుణ్యాల వల్ల కలిగే కర్మలు. సంచితంలో కూడబెట్టిన కర్మలు పక్వానికి వచ్చినప్పుడు అవిచ్చే ఫలితమే ప్రారబ్ధ కర్మలు. ప్రారబ్ధ కర్మఫలాన్ని అనుభవించటం పూర్తయ్యే వరకు ఆ శరీరం ఉంటుంది. ఈ కర్మలన్నీ వదిలించుకుని పరిపూర్ణమైతే మరో జన్మే లేదంటారు. అందుకే అంటారు అంతా మా ప్రారబ్ధం అంటారు. ప్రారబ్ధం అంటే ఎవరెవరు ఏ కర్మలు అనుభవించాలో అందుకు అనువైన తల్లి గర్భాన్ని వారే ఎంచుకుంటారట. కూతురు కొడుకు అనే బంధాలు లేవు, పూర్వజన్మ కర్మఫలమే ఇదంతా అంటారు.
కొంతమంది మానసిక వికలాంగులు చాలా ఆరోగ్యవంతమైన జన్యుపర సమస్యలు లేని తల్లిదండ్రులకు పుడుతుంటారు. అంటే పిల్లల నుంచి తల్లిదండ్రులు అనుభవించాల్సిన ప్రారబ్ధ కర్మ అది అని అర్థం. ఏ కర్మ నుంచి తప్పించుకోవచ్చా? పూజలు, యజ్ఞ యాగాదులు, దైవ దర్శనం, మహాత్ముల సందర్శనంతో ఆగామి కర్మల నుంచి విమోచనం పొందవచ్చు. మనకు తెలియకుండా ఎన్నో సూక్ష్మజీవులు చంపుతుంటాం. ఆ పాపం నుంచి విమోచనం కోసమే పూజలు, వ్రతాలు, పుష్కర స్నానాలు చేయాలంటారు. పితృదేవతలకు తర్పణం, ఆరాధన, యజ్ఞం, హోమంతో కొంతవరకు సంచిత కర్మల నుంచి విమోచనం పొందొచ్చు. ప్రారబ్ధ కర్మలను మాత్రం ఎక్కుపెట్టిన బాణం లాంటివి, అనుభవించి తీరాల్సిందే. దానుంచి తప్పించుకోవాలంటే నిరంతరం భగవత్ నామస్మరణలో ఉండాలి. కృష్ణుడు చెప్పింది ఇదే, కర్మణ్యేవాధికరస్తే మాఫలేషు కదాచన మకర్మఫల హేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి. కర్మలను ఆచరించుట ఎందే నీకు అధికారము కలదు కాని వాటి ఫలితము పైన లేదు. నీవు కర్మఫలమునకు కారణము కారాదు. అట్లని కర్మలను చేయుట మానరాదని అర్థం. మిత్రులారా, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.